అత్త లేని ఒక ఉత్తమురాలు వాంటెడ్ ఒక అత్త అంటోంది. ఈ ఎనిమిదో వింతేమిటో పదండి చూద్దాం.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఐదు వందల తొంభై మూడవ వినిపించే కథ వాంటెడ్ ఒక అత్త. రచన శ్రీ వాణిశ్రీ గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ స్వాతి కామెడీ కథల పోటీలో పదివేల రూపాయల బహుమతి పొందిన కథ.
వాణిశ్రీ కలం పేరుతో రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారి తొలి రచన పంతొమ్మిది వందల యాభై ఆరులో వెలువడింది. వారు తొమ్మిదో తరగతి చదువుతుండగా. తదాదిగా ఇప్పటి వరకు వెయ్యి కథలు వారి కలం నుండి జాలువారాయి. ఇరవై నవలలు వివిధ పత్రికలలో వెలువడ్డాయి. ముప్పై మూడు కథలకు బహుమతులు లభించాయి. కొన్ని కథలు కన్నడ, తమిళం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లోకి అనువదించబడ్డాయి. బాల సాహిత్యంలో వారి కృషికి చిలుమూరు రామా విద్యా సంస్థలు చక్రపాణి కులసాని అవార్డు అందించారు. సింహప్రసాద్ సాహితీ సమితి వారు సహస్ర కథానిధి బిరుదు ప్రదానం చేశారు. వారి కథ ఇప్పుడు వింటారు.
వినోద్ ఇంటికి వచ్చేసరికి రమణి టీవీ వాచ్ చేస్తోంది.
అత్తలేని కోడలు తమురాలు ఓలెమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహా.
భర్త ఇంట్లోకి రావడం చూసి రమణి టీవీ ఆఫ్ చేసింది. వినోద్ సోఫాలో కూర్చుని సాక్స్ విప్పుకుంటూ అడిగాడు, ఆపేశావే, సీరియల్ చూడటం లేదా? దరిద్రపు సీరియల్, ఇంకేం స్టోరీ లేనట్టు అత్తాకోడలు కొట్లాటలే తీసొస్తుంటారు. ఎప్పుడు చూసినా అత్తాకోడలు పిల్లి మీద ఎలక మీద పెట్టి ఎత్తి పొడుచుకుంటూ ఉంటారు. టైంపాస్ కని చూస్తుంటే బుర్ర చెడిపోతోంది. టీవీ ప్రొడ్యూసర్లని డైరెక్టర్లని దుమ్మెత్తిపోసింది. ఇంకేం కథలు ఉంటాయి? మొగుళ్ళు ఆఫీసులకి పిల్లలు స్కూళ్ళకి పోతే ఇంట్లో ఉండేది అత్తాకోడళ్లేగా. తీరిగ్గా ఇంట్లో కూర్చుని తిన్నదరక్క తిట్టుకుంటూ కొట్టుకుంటూ టైంపాస్ చేస్తుంటారు. కథలు పుట్టేది అక్కడే మరి అంటూ టీవీ వాళ్ళని సపోర్ట్ చేశాడు వినోద్. బానే ఉంది మీరు చెప్పేది. తిన్నది అరక్క పనీపాట లేక అత్తాకోడళ్ళు పట్టడుకుంటారా? మరి మన ఎదురింట్లో సావిత్రి వాళ్ళత్త ఎందుకు పట్టడుకుంటున్నట్టు? సావిత్రి జాబ్ చేస్తోంది, కాంతమ్మ ఇంటి పనులు నెత్తినేసుకుని బిజీ బిజీగా ఉంటుంది. తీరిక లేని పనుల్లోనే ఉన్న ఆ అత్తాకోడళ్ళు ఎందుకు పొట్టడుకు చస్తున్నారు? రమణి చెప్పింది విని నవ్వాడు వినోద్. ఏంటో వాళ్ళ ప్రాబ్లమ్స్, ఆ సావిత్రిని అడిగి తెలుసుకోరాదు అన్నాడు. అంత అవసరం నాకేమిటి, ఎవరెట్టా తన్నుకు చస్తే నాకెందుకు? దీర్ఘం తీసింది రమణి. అవునులే, అత్తలేని కోడలివి నువ్వు, ఉత్తమ ఇల్లాలివి, నీకెందుకులే ఆ అత్తా కోడళ్ల సవాళ్లు? ఏదైనా మన దాకా వస్తే గాని తత్వం బోధపడదు ఎగతాళిగా అన్నాడు వినోద్.
భర్త అన్న మాటలు ఎక్కడో గుచ్చుకున్నాయి. కానీ లైట్ తీసుకుంది రమణి. కానీ మనస్సులో కథన కుతూహలం స్టార్ట్ అయింది. ఇంటింటి రామాయణం అని ప్రతి ఇంట్లోనూ ఒక కథ నడుస్తూ ఉంటుందంటారు. సావిత్రి వాళ్ళింట్లో కూడా అత్తాకోడళ్ల మధ్య ఏదో ఒక రామాయణం నడుస్తూ ఉండుంటుంది. అదేమిటో? సావిత్రి జాబ్ చేస్తోంది, డబ్బు సంపాదిస్తోంది కనుక గర్వమేమో. అత్త ఇంట్లో కూర్చుని తేరగా తింటున్నదని చిన్న చూపేమో. కానీ పాపం కాంతమ్మ శ్రమజీవి. చీమల నెత్తిమీద ఏదో ఒక పని వేసుకుని చేస్తూనే ఉంటుంది. తెల్లారకుండానే లేచి ఇంటి ముందు ఊడ్చి కళ్ళాపి జల్లి ముగ్గులేస్తుంది. సావిత్రి హడావిడిగా పిల్లల్ని స్కూల్ బస్సు ఎక్కించి తను ఆఫీసుకు వెళ్ళిపోతుంది. పని మనిషి తొమ్మిది తర్వాత గాని రాదు. కాంతమ్మ దగ్గరుండి పని మనిషితో బట్టలు ఉతికించి ఆరాయించటం, అంట్లు తోమించడం వంటి పనులు చేయిస్తుంది. సాయంకాలం నాలుగింటికి పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. వాళ్ళకి స్నానాలు చేయించి రెడీ చేస్తుంది. స్నాక్స్ తినిపిస్తుంది. హోంవర్క్ చేయండి కేకలేస్తూ ఉంటుంది. బొంగరంలా తిరుగుతుండే కాంతమ్మకి తీరికెక్కడేడ్చింది. ఇంకేంటి అత్తాకోడళ్ల మధ్య ప్రాబ్లం? చాలాసార్లు ఆ ఇంట్లో నుంచి సావిత్రి కేకలే వినిపిస్తుంటాయి. కాంతమ్మ గొంతు వినిపించదు. తను సంపాదిస్తున్నది కాబట్టి ఇంట్లో తన మాటే చెల్లాలని అధికారం చెలాయిస్తుంటుంది కాబోలు సావిత్రి అనే నిర్ణయానికి వచ్చింది రమణి. కాంతమ్మ మీద ఆమెకు ఎక్కడా లేని సానుభూతి కలిగింది. పాపం, భర్త పోయి దశాబ్దాలు గడిచింది. తోడులేని ఒంటరి జీవితం. కష్టసుఖాలు ఎవరితో చెప్పుకోవాలి? కొడుకుతో చెప్పుకోగలుగుతుందా? పగలంతా ఉద్యోగంలో అలసిపోయి ఏ రాత్రికో ఇంటికి వస్తాడు. మళ్లీ పొద్దున్నే హడావిడిగా వెళ్ళిపోతాడు. అందుకని తన బాధలు చెప్పుకోదేమో ఊహాగానం చేసింది రమణి. ఆ రోజు కమలకుమారి కార్తీక మాసం నోములు నోచుకుంటున్నాము, పేలంటానికి రమ్మని పిలిచింది. సరే అని వెళ్ళింది రమణి. సావిత్రి కూడా పేరంటానికి వచ్చింది. తీరిగ్గా దొరికిందని సావిత్రిని పలకరించింది. సావిత్రి, ప్రైమ్ టైంలో వస్తున్న అత్తాకోడలు సవాల్ సీరియల్ చూస్తున్నావా? ఎక్కడ రమణి, నాకెక్కడ తీరికుంటుంది చెప్పు. పగలంతా స్కూల్లో వాగి వాగి అలసిపోయి వస్తానా? పిల్లలకిలాగే టీచర్లకి హోంవర్క్ ఉంటుంది. పిల్లల హోంవర్క్స్ రాత్రి కూర్చుని దిద్దాలి. మంత్లీ టెస్ట్లని, జీకే టెస్ట్లని, ప్రాజెక్ట్ రిపోర్టులు, నా బొంద నా సార్థం ఎన్నో ఉంటాయి అటెండ్ కావాల్సినవి. టీచర్ ఉద్యోగం అంత చెత్త జాబ్ మరొకటి ఉండదనుకో. జీవితం మీదే విరక్తి కలుగుతోంది. తన కష్టాలు ఏకరువు పెట్టింది సావిత్రి. ఉద్యోగంలో ఎన్ని కష్టాలున్నా ఇంట్లో హాయిగానే ఉందిగా నీకు. పనులన్నీ మీ అత్త చేసి పెడుతుంది. బాణం వదిలింది రమణి. బాణం సూటిగానే తగిలి గుచ్చుకుంది. సావిత్రి ముఖం అప్రసన్నంగా మారింది.
అత్త ఇంటి పనులు చేసి పెడుతుందని తెలుసు నీకు. ఇంట్లో ఆమె అత్తరకం ఏం తెలుస్తుంది? ప్రతి చిన్న విషయంలో తల దూరుస్తుంది. తను చెప్పినట్టు చేయాలంటుంది. పిల్లలు అల్లరి చేయరా? ఊహుం, సహించదు, తిడుతుంది. ఎప్పుడూ ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది. ఆ నోటికి మూత ఉండదు. నీ సలహాలు వద్దులే అంటే పెద్దదాన్ని చెప్పొద్దా అంటుంది. గట్టిగా ఏదైనా అంటే ఇంటిని నరకం చేస్తుంది. గతిలేక పడున్నాను, చస్తే పీడాపోతుంది, ఆ దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడో అని బుడిబుడి రాగాలు తీస్తుంది. ముక్కు చీస్తుంది. కొడుకు రాగానే చాడీలు చెబుతుంది. సావిత్రి చెప్పుకుపోతుంది గాని అవన్నీ నిజమని నమ్మబుద్ధి కావటం లేదు రమణకి. చాదస్తంలే సావిత్రి, పెద్ద వయసులో చాలామంది అలాగే ప్రవర్తిస్తారు అన్నది రమణి. చాదస్తమా నా బొంద, అసలు ఆవిడ శాడిస్ట్, ఎవరితోనూ పడదు. ఆఖరికి పిల్లల కోసం వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే కూడా సహించదు, తిట్టి తరిమేస్తుంది. నీకావిడ మంచి దానిలా కనిపిస్తుంది కాబోలు, అంతేలే. దూరపు కొండలు నునుపు, ఏట్లోకి దిగిన వాళ్ళకి తెలుస్తుంది లోతు, బయట వాళ్ళకేం తెలుస్తుంది? ఒడ్డున కూర్చుని ఎన్ని కబుర్లైనా చెప్పచ్చు. నీకే అత్త పీడలేదు, హాయిగా ఉంటున్నావు. అత్త ఉంటే తెలుస్తుంది కోడలి బాధలు వాయించింది సావిత్రి. సావిత్రి అన్న మాటలకి అక్కడ పేరంటానికి వచ్చిన ముత్తైదువులు పకపకా నవ్వారు. రమణి అత్తలేని కోడలు ఉత్తమురాలు అని ఎగతాళిగా అన్నారు. రమణికి అవమానంగా అనిపించింది. లేనిపోనిది సావిత్రిని కలికి తిట్టించుకున్నట్టుగా ఉంది. అక్కడ ఉన్నంతసేపు ముఖం మార్చుకుని కూర్చుంది. ముఖం గంటు పెట్టుకుని ఇంటికి వచ్చిన రమణిని చూసి పేరంటంలో ఏదో జరిగిందని తన సిక్స్త్ సెన్స్తో తెలుసుకోగలిగాడు వినోద్. ఏంటి డియర్, అదలో ఉన్నావు? పేరంటంలో నీకు అతిథి సత్కారాలు ఘనంగా జరగలేదా అని అడిగాడు. సత్కారమా నా బొంద, అవమానం జరిగింది అంటూ తనను అందరూ అత్తలేని కోడలు ఉత్తమురాలని సెటైర్లు వేసి నవ్వుకున్నారని జరిగింది చెప్పి గుండెల్లో భారం దించుకుంది. అందులో సెటైరే ఉంది, నిజమే కదా. అత్తలేని కోడలు మరి ఎందరికి నీ అదృష్టం పడుతుంది? వాళ్ళు నీ మీద జలసీ ఫీల్ అవుతున్నారు, నువ్వేం ఫీల్ కాకు అన్నాడు వినోద్ భార్యను అనునయిస్తూ. అది కాదండి, ఇంట్లో అత్త ఉంటే ఎంత హాయి, అన్ని పనుల్లో హెల్ప్ చేస్తుంటుంది, పెద్ద దిక్కుగా హాల్లో పడి ఇంటికి కాపలా కుక్కలా పడుంటుంది. అత్త కోడలు ఇంటి పనులు డిస్ట్రిబ్యూట్ చేసుకుని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే ప్రాబ్లమే ఉంటుంది. ఏదైనా సమస్య ఉంటే కూర్చుని డిస్కస్ చేసుకుంటే సాల్వ్ అవుతాయి కదా. ఆ పని చెయ్యరు. మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేక పిల్లి ఎలకలా తన్నుకు చస్తుంటారు. ఆఖరికి ఎలా తయారైందంటే అత్త జాతి వేరు, కోడల జాతి వేరు అన్నట్టుంటుంది.
వీళ్ళ గొడవలు చూసి అందరూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తుంటారు అని సీరియస్గా అన్నది రమణి. ఇంటింటి రామాయణం అని ఒక్కో ఇంట్లో ఒక్కో రకం ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయినా నీకొక అత్తంటూ ఉంటే అనుభవంలోకి వచ్చేది అత్తరికం అంటే ఏమిటో అన్నాడు వినోద్. వినోద్ కూల్గా అన్నా కూడా అతని మాటలు మంటెక్కించాయి రమణికి. నాకు అత్త లేదనేగా అందరి ఏడుపు, నాకు అత్తని తీసుకురండి, అత్తా కోడళ్ళు ఎలా ఉండాలో చూపిస్తాను ఛాలెంజ్ చేస్తూ అన్నది రమణి. వినోద్ షాకుతున్నట్టు అదిరిపడ్డాడు. ఏంటే నాకు బుజ్జి కుక్క పిల్లంతండి అన్నట్టు చెబుతున్నావు, అత్త బజార్లో దొరుకుతుందా కొనుక్కుని తీసుకురావడానికి? భార్య వైపు అయోమయంగా చూస్తూ అన్నాడు వినోద్. అది కాదండి, మీ చుట్టాల్లో పెద్దవాళ్ళు, ఒంటరిగా ఉంటున్న వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటారుగా. పిల్లలు విదేశాల్లో సెటిల్ అయిపోతే ఇక్కడ ఒంటరిగా ఓల్డేజ్ హోమ్స్లో ఉంటుంటారు. అటువంటి పెద్దామని తీసుకురండి వివరించింది రమణి. ఇప్పుడు నువ్వు ఒక అత్తని తెచ్చి ఇంట్లో పెట్టుకుని నాకు అత్త ఉందని చాటింపు వేసుకోవటం అవసరమా? అవసరమే. అత్త లేని కోడలు కాదు, అత్త ఉన్న కోడలు ఉత్తమురాలని నిరూపిస్తాను. అత్తతో ఎంత సభ్యతగా ఉండొచ్చో నేర్పిస్తాను. ఈ అత్త కోడలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనుకోవాలి. అందుకే I want a అత్త గట్టిగా చెప్పింది రమణి. నీకు అత్తని తేవడం కష్టమే, అంతకంటే నాకు సవితిని తీసుకురండి అంటే ఈజీ అవుతుంది. విడోనో డైవర్సీనో పట్టుకుని తాళి కట్టి తీసుకురావచ్చు. జోకులాపండి, సీరియస్గా చెప్తున్నాను, నాకు అత్తను తీసుకురండి సీరియస్గా చెప్పింది రమణి. వినోద్ చుట్టాలతో ఎంక్వైరీ చేయించి ఆఖరికి ఆనందాశ్రమంలో ఉన్న సీతారత్నాన్ని కనిపెట్టాడు. రమణితో కలిసి వెళ్ళాడు. సీతారత్నానికి స్వీట్లు పళ్ళు తీసుకెళ్లి బహుమతిగా ఇచ్చి తన కోరిక బయటపెట్టాడు. పిన్ని, ఈ ఆశ్రమంలో దిక్కులేని దానిలా ఒంటరిగా ఎందుకుంటావు? మా ఇంటికి వచ్చి పెద్ద దిక్కుగా ఉండు, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం. మా ఆవిడికి అత్తలేని లోటు తీర్చు. అత్తతో కాపురం చేసి ఆదర్శ కోడలు బిరుదు పొందాలని మా ఆవిడ తెగ ఉబలాట పడుతోంది. నువ్వు ఊ అని పిన్ని అంటూ సీతారత్నాన్ని ప్రాధేయపడ్డాడు వినోద్. అవునత్తయ్యా, మీరు మాకు దేవుడిచ్చిన అత్త అంటూ సెంటిమెంటుతో కొట్టింది రమణి. సీతారత్నం పకపక నవ్వింది. ఏరా, నేను మీ కళ్ళకి పిచ్చి దానిలా కనిపిస్తున్నానా? నీలాంటి కొడుకుల్ని కోడళ్ళని నా తల్లో ఉన్న వెంట్రుకలంతమందిని చూశాను. లోకంలో అల్లుడి మంచితనం తెల్లటి కాకులు ఉండమంటారు, కానీ అది అబద్ధం. తెల్ల కాకులు డిస్కవరీ ఛానల్లో చూశాను. అల్లుడికైనా అత్తమామల మీద కలకరం ఉంటుందేమో గాని కోడళ్ళకి అది ఉండదు. ఉత్తమురాలైన కోడలు ఎక్కడైనా ఉన్నదంటే అది అత్త లేనిదై ఉంటుంది. బతికుండగానే నరకం చూపించారు నా కోడళ్ళు. ఎలాగో అష్ట కష్టాలు పడిన తర్వాత ఈ ఆనందాశ్రమానికి వచ్చాను. హాయిగా ఉంది ఇక్కడ. తోటి ముసలాళ్లతో కృష్ణారామ అనుకుంటూ సంతోషంగా జీవితం గడుపుతున్నాను. మళ్ళీ నన్ను నరకంలోకి తీసుకెళ్ళడానికి వచ్చారా? మా నాయనే, మీకు పని మనుషులు దొరకటం లేదు కామోసు. నన్ను తీసుకెళ్ళి ఇంట్లో చాకరీ చేయడానికి, మీ ఇంటికి కాపలా కుక్కలా పడి ఉండడానికి చూస్తున్నారా? నా దగ్గర మీ జిమ్మిక్కులు మ్యాజిక్కులు సాగవు. కొడుకా కోడలా, మీకు వెయ్యి దండాలు. ఇక దయచేయండి. క్లాస్ పీకింది సీతారత్నం. తనకి అత్త దొరికే యోగం లేదని చింతిస్తూ వెనక్కి తిరిగి బయలుదేరింది రమణి. అనుసరించాడు వినోద్.
అత్తలేని కోడలు తమురాలు ఓలెమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహా. ఉహుం.
మీరింతవరకు ఐదు వందల తొంభై మూడవ వినిపించిన కథ శ్రీ వాణిశ్రీ గారి కథ వాంటెడ్ ఒక అత్త విన్నారు. ఈ కథ స్వాతి కామెడీ కథల పోటీలో పదివేల రూపాయల బహుమతి పొందిన కథ.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.